రైతుల భూ సమస్యల పరిష్కారానికి రెవెన్యూ సదస్సులు దోహదపడతాయి. మండల తహసీల్దార్ ఐపీ శెట్టి వెల్లడి. కోనసీమ జిల్లా గుమ్మలేరులో పుంగనూరు ఆవు జననం. ఆవుదూడ జననం అరుదంటున్న పశు వైద్యులు. వెదురుపాక గీతా జ్ఞాన మందిరంలో భగవద్గీత ఆవిర్భావ దినోత్సవం. శ్రీకృష్ణ పరమాత్మకు అష్టోత్తర శతనామాలతో పూజలు. జగ్గంపేట సిఐ వైఆర్కే శ్రీనివాస్ ఆధ్వర్యంలో సారా తయారీ రవాణా మీద నిఘా పెంచడం జరిగింది. దానిపై గండేపల్లి మండలం కె గోపాలపుర గ్రామ శివారులో కె గోపాలపురానికి చెందిన జి రాజు అనే వ్యక్తిని సారా బట్టి కాయుతుండగా అతనిని అరెస్ట్ చేసి అతని వద్ద నుండి 20 లీటర్ల నాటు సారా స్వాధీనం చేసుకుని 100 లీటర్ల ఎఫ్జే వాస్ను ధ్వంసం చేసి కేసు నమోదు చేసి గండేపల్లి పోలీసులు గండేపల్లి ఎస్ఐ శ్రీ శివనాగబాబు మరియు ఆయన సిబ్బంది రైడ్ చేసి పట్టుకోవడం జరిగింది. కోర్టులో ముద్దాయిని ప్రవేశపెట్టగా అతనికి 14 రోజుల పాటు రిమాండ్ విధించడమైంది. అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం పురస్కరించుకుని తేదీ 10/12/2024న కాకినాడ జిల్లా నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ టీం వారు పెద్దాపురం గవర్నమెంట్ హాస్పిటల్ నందు 60 మంది పేషెంట్లకు ఫ్రూట్స్, బిస్కెట్స్ మరియు నిరుపేద కుటుంబాలకు నిత్యావసర సరుకులు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాకినాడ జిల్లా chairman Dharanikota Murali, general secretary Kumar Goud, vice చైర్మన్ల Gadigatla Satish, Suri Siva, media secretary Sunkara Bobby, Sunkara Surendra, Sheikh Kishore, Vasu, Sahara Ramesh, Ajaraiah, Veerababu పాల్గొన్నారు.
బండి ఏమైనా వస్తుందా?
లేదు.
ఓకే పర్లేదు.
అలా కంటిన్యూ చేసి వస్తాను. నువ్వు వెళ్ళు.
అక్కడ పెట్టి అక్కడ పెట్టి గుమ్మ పెట్టు.
అక్కడ పెట్టండి.
పెద్దాపురం వాస్తవ్యులు కీర్తిశేషులు కాజా నరసింహమూర్తి దంపతులు ప్రథమ కుమారుడు శ్రీమాన్ కాజా బుచ్చి రాజేశ్వరరావు తమ పుట్టిన పెద్దాపురం పట్టణ ప్రజలకు ఉపయోగపడే విధంగా కోటి రూపాయల నిధితో సమాజానికి ఉపయోగపడేలాగా ప్రణాళిక సిద్ధం చేశారు. వారి తండ్రి గారైన కీర్తిశేషులు కాజా నరసింహమూర్తి పేరిట శతజయంతి వేడుకల్లో భాగంగా 3 భవనాల నిర్మాణ నిమిత్తం కోటి రూపాయల నిధితో శ్రీకారం చుట్టారు. మరియు కాజా చారిటబుల్ ట్రస్ట్ హైదరాబాద్ నుండి 50,000 ఖర్చుతో బాలింతలకు ఆరోగ్య సామాగ్రి బహుకరణ మరియు సామాజిక ఆరోగ్య కేంద్రం నందు పనిచేస్తున్న 10 మంది డాక్టర్లకు మరియు 80 మంది ఉద్యోగులకు 90 బాక్సులు స్వీట్లు ఇస్తూ వారు ప్రజలకు చేస్తున్న సేవను గుర్తు చేస్తూ కృతజ్ఞతతో బహుకరించడం జరిగింది. మిషన్ అన్నపూర్ణ సహాయ నిధి మన పెద్దాపురం ఫేస్బుక్ గ్రూప్ మరియు రోటరీ సభ్యుల పర్యవేక్షణలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో కాజా కుటుంబ సభ్యులు రోటేరియన్ KRS K Chowdary, retired ఉపాధ్యాయులు ముస్తఫా, దేవత రాజేష్, కుమార్ రెడ్డి, వడ్డి సత్యనారాయణ, విమలారాణి, నవీన్ నాని, కొమ్మోజు లక్ష్మి, జయశ్రీ, ఆహా క్యాంటీన్ రత్నం పాల్గొన్నారు.
ఆశ్రమంలో పనిచేస్తారు.
2K12లో జాయిన్ అయ్యింది MBBS 2012.
నేను చూసి మీ అందరూ ఎంకరేజ్ చేస్తూ సర్వీస్ చేయమని.
నేను రాను బయట.
ఉభయ తెలుగు రాష్ట్రాల బాల్ బ్యాడ్మింటన్ క్రీడాకారుల ఆత్మీయ సమావేశం పెద్దాపురంలో అత్యంత వైభవంగా జరిగింది. పెద్దాపురంలో మాజీ municipal chairman, national player Raja Suribabu Raju స్వగృహంలో ఈ సమావేశాన్ని నిర్వహించారు. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి పెద్ద సంఖ్యలో బాల్ బ్యాడ్మింటన్ క్రీడాకారులు హాజరై తన అనుభవాలను స్మరించుకుంటూ భవిష్యత్తులో బాల్ బ్యాడ్మింటన్ క్రీడకు ఏ విధంగా ప్రోత్సాహం తీసుకొచ్చి నైపుణ్యం కలిగిన క్రీడాకారులను తయారు చేయాలో చర్చించారు. ముఖ్య అతిథిగా పెద్దాపురం శ్రీప్రకాష్ సీనర్జీ స్కూల్ డైరెక్టర్ విజయ్ ప్రకాష్ ముఖ్య అతిథిగా పాల్గొని క్రీడాకారులను ఉద్దేశించి ప్రసంగించారు. బాల్ బ్యాడ్మింటన్ అంతర్జాతీయ టెన్నిస్ క్రీడాకారుడు రాజా సూరిబాబు రాజును ఈ సందర్భంగా రెండు తెలుగు రాష్ట్రాల బాల్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ సభ్యులు, ఫెడరేషన్ సభ్యులు ఘనంగా సత్కరించారు. అలాగే సీనియర్ క్రీడాకారులను అసోసియేషన్ సభ్యులు ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో రాజా సూరిబాబు రాజుతో పాటు అసోసియేషన్ కార్యదర్శి వెంకటరావు దొర, తలాటం రామ్మోహనరావు, విజయ్ ప్రసాద్ రెడ్డి, డిఎస్ఎన్ రాజు, లక్ష్మణరావు, ముప్పన వీర్రాజు, హనుమంత్, మన్యం శ్రీనివాస్తో పాటు పెద్ద సంఖ్యలో బాలా బ్యాడ్మింటన్ క్రీడాకారులు పాల్గొన్నారు.
మాస్టరు రత్నం గారు, కాసిం, నిషారు వాళ్ళతో ఆడుతుండేవాడిని. అక్కడి నుంచి వృత్తి రీత్యా మహారాష్ట్రకి వెళ్ళాను. అక్కడ నేషనల్స్కి సెలెక్ట్ అయ్యాను.
ఈ తలాటం రామ్మోహన్ రావు 62 నుంచి 70 వరకు కూడా నేషనల్స్ ఆడారండి. 3 టైమ్స్ సార్ ఆఫ్ ఇండియా title తీసుకున్నాడండి. అంటే సదా తలాట ఇద్దరు ఆడుతుంటే సరసాల్లో ఉండేవారు. నెట్టలేదు ఏంటి దాటి బాల్ వెళ్ళేది కదండి. చాలా గొప్ప క్రీడాకారుడిగా ఉన్నారు.
సార్ ఓకే, కొంచెం దగ్గరకు ఉన్నాను సార్.
రాజగోపాల్ గారు, భిక్షాగుప్తా గారు వీళ్ళిద్దరి గురించి ఎక్కడ చెప్పారు.
మీరు చాలా హెల్ప్ చేశారు.
కొంచెం వెనక, కొంచెం వెనక, కొంచెం క్లోజ్ ఉన్నాను సార్ ఇంకా. Thank you. Ready sir, look here.
రాజుగారు చెప్పండి, రాజుగారు.
సార్ ఒకసారి thank you
అలాగే బాస్కెట్బాల్లో కూడా జూనియర్ నేషనల్ వాడ్రేవు మన్యం వీళ్ళిద్దరూ బ్యాక్ లైన్ ఉన్న సేఫ్టీ కూడా గోడను కొట్టినట్టు వచ్చింది బంతి ఇద్దరికి. మన్యంలో ఎస్పెషల్ డిఫెన్స్లో చాలా గొప్పోడు. ఆ మన్యం నేను కూడా గర్వించదానికి మన్యం నేను కూడా ఉస్మానియా యూనివర్సిటీ విన్నర్స్, కాలేజీలో ఉండగా ఉస్మానియా యూనివర్సిటీ విన్నర్స్ ఛాంపియన్స్ అండి.
ఎస్.
అదే మా రాజుగారి గురించి చెప్పడం అంటే మేము తాటి ఇక్కడ ఏటుకొప్పాక టోర్నమెంట్ ఒకటి విన్ చేసి మేము చాలా పేరు తెచ్చుకున్నాం. ఏటుకొప్పాకలో రాజుగారు నేను ఆడి అన్నట్టుగా సత్యగంగా గారి పేరు. అలా తుంగభద్ర టోర్నమెంట్ కానీ, ఇక్కడ సామర్లకోట TWPL Subramanya tournament కానీ, లక్కీగా ఒక అతను యాదృచ్ఛికంగా సత్యగంగా గారు నేను కూడా TW ఓడిపోయి మేము రన్నర్స్ అయ్యాము. గోటెడ్ గారు ఆరు కూడా విన్నర్స్ అయ్యారండి.
సార్ ఒకసారి రెడీ సార్. సార్
అది సత్యగంగా గారు.
సార్ ఒకసారి
Please look this side.
thank you
Nageswararao కూడా ఆడారండి. ఆయన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో పనిచేసి రిటైర్ అయ్యారు.
నేను అడ్డొచ్చాను, నేను అడ్డొచ్చాను. తీసే ఫోటో తీసి, ఫోటో తీసి.
sir ready
అటువంటి తల్లి లేడు, తల్లి తర్వాత తల్లి నాకు బాల్ బ్యాడ్మింటన్ క్రీడ అండి. రెండు నా జీవితంలో గొప్ప విశేషాలు ఏమిటంటేనండి,
sir ready look here sir. Sir sir ఒకసారి ఒకసారి
కొట్టే కొట్టే కొట్టే.
ఒకసారి ఒకసారి నిలబడండి సార్ అలా పక్క. సార్ ఒకసారి ready.
తీ తీ తీ.
Yeah okay okay sir.
మీకు పంపుతాం.
Sir ఒకసారి అందరూ ఈ కెమెరా చూడండి రెడీ. కళ్ళు మూయొద్దు ఒకసారి రెడీ. సార్ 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 ఒకసారి రెడీ అందరూ. Just look here.
Main camera అదే కిందది.
వేపిస్తున్నారు. మేము కూడా కాకినాడలో ఇండోర్ పికిల్ బాల్ కోర్ట్స్ వేపిస్తున్నాం. ఎందుకంటే that is upcoming game. కానీ బాల్ బ్యాడ్మింటన్ మన సొంత గేమ్ అన్న విషయం నాకు నిన్నటి వరకు తెలియదు. ఎక్కడి నుంచో వచ్చింది, ఇక్కడ బాగా ఆడేవారని అన్న పాయింట్ తప్ప మన సొంత గేమ్ ఖోఖో కానీ కబడ్డీ కానీ ఇలాంటి గేమ్స్ని ఇప్పుడు ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ కూడా దాన్ని ఆ విధంగా మీరు పుష్ చేస్తే నేషనల్ గవర్నమెంట్ని ఇటువంటి దానికి కూడా ఎక్స్ట్రా ఫండ్స్ ఇవ్వడానికి కూడా స్కోప్ ఉంటుంది. సో డెఫినెట్గా ఇండిజినస్ గేమ్స్ ఇలాంటి ప్రపోజల్స్ మనం వెళ్తే ఒకటి, ఎక్కువ మంది పిల్లలు చూడాలి. రెండోది, మీరు అన్నట్టు గేమ్ తాలూకా స్పీడ్ కానీ అలాంటివి కూడా రూల్స్ మార్చుకోవాలి. మూడోది, స్టార్స్ కానీ లేకపోతే పొలిటీషియన్స్ కానీ దీన్ని ప్రమోట్ చేసే విధంగా చేస్తే ఈ గేమ్ మళ్ళీ పూర్వ వైభవం వస్తుందని నాకు ఇవాళ మిమ్మల్ని అందరినీ చూసిన తర్వాత అయితే మాత్రం ఈ కార్యక్రమం పెట్టిన రాజుగారిని అభినందించకుండా ఉండలేకపోతున్నాను. ఎందుకంటే ఎంత బాధ మీ అందరిలోనూ ఉంది, ఖచ్చితంగా ఇది మళ్ళీ పైకి వస్తుందని మనస్ఫూర్తిగా.
పూర్వం నుంచి నేషనల్ ఛాంపియన్స్గా ఉన్న ప్లేయర్స్, తర్వాత జనరేషన్, తర్వాత జనరేషన్, తర్వాత జనరేషన్ అందరూ కూడా మరి ఇక్కడ గ్యాదర్ అవడం అన్నది మన అందరికీ కూడా చాలా ఆనందదాయకమైన విషయం. మరి ఈ కార్యక్రమాన్ని మన State Ball Badminton Association secretary గారు దొరగారిని సభాధ్యక్షుడి గారు రావాల్సిందిగా
గారికి, తలాటం గారికి, తర్వాత మన్యం గారు, తర్వాత డిఎస్ రాజు గారు, అదేవిధంగా దీని తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదే ఇక్కడికి వచ్చిన క్రీడాకారులతో కొంతమందితో నేను ఆడటం జరిగింది. అదేవిధంగా వారు నాకంటే సీనియర్స్ వారు ఆడుతున్నప్పుడు చూడడం జరిగింది. అలాంటిది ఇవాళ ఒక్కసారి ఉద్దేశంతో నేను యాక్చువల్గా ఇవాళ చాలా ఇంపార్టెంట్ మ్యారేజ్ కూడా ఉంది కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మన సూరిబాబురాజు గారు మనందరినీ ఇక్కడ కలిపినందుకు వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఆయనకి తో పాటు ఈ కార్యక్రమానికి సహకరించి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దీనికి ఒక గ్రూప్ కింద ఫారమై ఒక ఇది చేసుకుంటే మంచిదని నేను నా యొక్క వ్యక్తిగత.
ఏంటంటే లాస్ట్ మంత్ పుట్ట రామకృష్ణ గారు మేము ఇద్దరం కలిపి ఇంటర్ యూనివర్సిటీ ఆడడం జరిగింది. అదేవిధంగా మన Indian railway player Rajahmundry Rambabu గారు, నిడదవోలు రాంబాబు గారు, మరి శ్రీని గారు అందరం కలిపి రాజోల్లో సరదాగా మీట్ అయ్యాం. అక్కడ సీనియర్ ప్లేయరు మన పతి గారిని కలుసుకుని 2 రోజులు మేము ఒక ఐదుగురు ఆరుగురు కలిసి అక్కడ అందరినీ రమ్మన్నాం. కానీ చాలామందికి అప్పుడు వీలు కుదరక రావటం జరగలేదు. మేము ఐదుగురు ఆరు వెళ్ళాం. వెళ్ళినప్పుడు మన రాజమండ్రి రాంబాబు గారు, అదే పుట్ట రామకృష్ణ గారు అందరూ కూడా మన నిడదవోలు.
రైతుల భూ సమస్యల పరిష్కారానికి రెవెన్యూ సదస్సులు దోహదపడతాయని మండల తహసీల్దార్ ఐపీ శెట్టి తెలిపారు. ఈ నెల 10వ తేదీ నుండి 21వ తేదీ వరకు మండలంలోని అన్ని గ్రామాల్లో జరిగే రైతు సదస్సులను రైతులంతా సద్వినియోగం చేసుకుని భూ సంబంధిత అన్ని సమస్యలను పరిష్కరించుకోవాలని విజ్ఞప్తి చేశారు.
ఈరోజు రాయవరం మండలంలో 10 గ్రామాలు ఉన్నాయి. 10 గ్రామాలకి రెవెన్యూ సదస్సుల షెడ్యూల్ 10వ తారీఖు నుంచి 21 వరకు జరుగుతాయి. ఈ రెవెన్యూ సదస్సుల్లో ముఖ్యంగా రెవెన్యూ పరమైన లేకపోతే సర్వే సంబంధమైన ఏ విధమైన సమస్యలు వచ్చినా అది అక్కడే తీసుకుని వీలైతే అక్కడే పరిష్కరిస్తాం, లేదా ఇంకా దాని షెడ్యూల్ ప్రకారంగా తొందరగా పరిష్కరించడానికి చర్యలు తీసుకుంటాం. ఏ రోజుకు ఆ రోజుకు వచ్చిన పిటిషన్కి రసీదు కూడా ఇస్తాం. రసీదు ఇచ్చి దాని ప్రిస్క్రైబ్ టైంలో దాన్ని పరిష్కరించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఉదయం 9 గంటల నుంచి సాయంకాలం వరకు జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మండల స్పెషల్ ఆఫీసర్ అయిన అసిస్టెంట్ బీసీ వెల్ఫేర్ ఆఫీసరు ఈయన, నేను తహసీల్దార్, నేను మన డిప్యూటీ తహసీల్దారు, రెవెన్యూ ఇన్స్పెక్టర్, మండల సర్వేయరు, ఇంకా సచివాలయం సిబ్బంది అందరూ హాజరయ్యాం. ఇంతవరకు పిటిషన్లు వచ్చి ఇచ్చారు. ఈ కార్యక్రమం ప్రారంభంలో ముందుగా ఒక ఎస్సీ బ్యాట్ని సందర్శించి అక్కడ ప్రజల్ని సమస్యలు ఏమైనా ఉన్నాయో అడిగి తెలుసుకున్నాం. ఈ సమస్యలు ఎవరైనా సరే రెవెన్యూ సమస్యలు మన దృష్టికి తీసుకొస్తే పరిష్కరిస్తాం. ముఖ్యంగా ఏ సమస్యలు వస్తున్నాయంటే మన రీసర్వేకి సంబంధించి ఎక్కువ సమస్యలు వస్తున్నాయి. రీసర్వే సమస్యలు కూడా మేము మ్యాక్సిమం సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. అలాగే భూమికి సంబంధించి ఏ సమస్య వచ్చినా మీరు ఇక్కడ ఫిర్యాదు చేయవచ్చు, మేము రసీదు ఇచ్చి సమస్య పరిష్కరిస్తాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు మండలం రెండవ హర్యానాగా పిలువబడుతున్న మండపేట సమీపంలో ఉన్న గుమ్మలేరు గ్రామంలో బుల్లి పుంగనూరు దూడ జన్మించింది. పుంగనూరు దూడలు అంటే సాధారణంగా 15 నుంచి 18 అంగుళాల ఎత్తులో జన్మిస్తుంటాయి. అయితే గుమ్మిలేరు రైతు రెడ్డి సత్యబాబు మకాంలోని పుంగనూరు ఆవుకు కేవలం 12 అంగుళాల ఎత్తులో బుల్లి పుంగనూరు దూడ జన్మించింది. పుంగనూరు ఆవుల పెంపకంలో ప్రత్యేక గుర్తింపు పొందిన రైతు రెడ్డి సత్యబాబు దగ్గర ఉన్న పుంగనూరు ఆవుకు అతి చిన్న పెయ్యి దూడ జన్మించింది. లేడి పిల్లలా కనిపిస్తున్న ఈ పుంగనూరు ఆవు దూడను రైతులు ఆసక్తిగా తిలకిస్తున్నారు. ఇంత చిన్న పుంగనూరు ఆవు దూడలు జన్మించడం అరుదుగా జరిగే సంఘటనగా పశువైద్యాధికారులు చెప్తున్నారు.
అయ్యో అవి కూడా వస్తుంది.
ఈ కాలువలో పడి వెళ్ళే ఉన్నాయి. అది
అయ్యో తీ.
వాళ్ళు తాగుతుంది.
పరిగెత్తలేదు.
కూడా వచ్చేస్తుంది. వచ్చింది లైటింగ్. టాటా కూడా వస్తున్నాడు ఇలాగా. అలా అలా బాగుంది. అయ్యి ఈ పక్క చూడకుండా అలా బాగుంది అక్కడితో. కూడా వచ్చి.
మండలంలోని వెదురుపాక గీతా జ్ఞాన మందిరంలో భగవద్గీత ఆవిర్భావ దినోత్సవం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. మందిర నిర్వాహకులు సత్తి రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో వేకువజామున శ్రీకృష్ణ పరమాత్మకు అష్టోత్తర శతనామాలతో పూజలు, తులసి తలార్చన నిర్వహించారు. భక్త బృందం భగవద్గీత 18 అధ్యాయాల పారాయణ చేశారు. కాకినాడ గీతాశ్రమానికి చెందిన దివ్యానంద సరస్వతి స్వామీజీ భగవద్గీత గొప్పతనాన్ని వివరించారు. గాయత్రి ఆస్థాన నిర్వాహకులు వేద పండితులు ఇంటికిరాల సుబ్రహ్మణ్య శర్మ శ్రీకృష్ణ లీలామృతాన్ని భక్తులకు ఉద్బోధించారు. అధిక సంఖ్యలో భక్తులు గీతా మందిరానికి విచ్చేసి శ్రీకృష్ణ పరమాత్మను దర్శించుకున్నారు. అనంతరం కమిటీ సభ్యులచే భారీ అన్నప్రసాద వితరణ గావించారు. కొత్తపేట ప్రభుత్వ ఆసుపత్రి, గవర్నమెంట్ జూనియర్ కళాశాల, కొత్తపేట పంచాయతీలలో సమీక్షా సమావేశంలో ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పాల్గొన్నారు. కొత్తపేట ప్రభుత్వ ఆసుపత్రిలోని పరిసరాలను, వార్డులను పరిశీలించి అధికారులకు తగు సూచనలు ఇచ్చారు. ఆసుపత్రిలో ఉన్న పేషెంట్లకు అందించే వైద్యం సదుపాయాలను, లోటుపాట్లను అడిగి తెలుసుకుని డాక్టర్లు, సిబ్బంది పేషెంట్లు పట్ల ప్రత్యేక శ్రద్ధతో ఉండాలని, ఆసుపత్రి పరిసరాలను ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచాలన్నారు. కొత్తపేట ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పరిశీలించి కళాశాల ప్రాంగణం అంతా పరిశుభ్రంగా ఉండాలన్నారు. విద్యార్థులతో మాట్లాడుతూ వారికి కావాల్సిన మౌలిక సదుపాయాలను అడిగి తెలుసుకుని వాటిని సమకూర్చే విధంగా కృషి చేస్తారని, విద్యార్థులు క్రమశిక్షణతో బాగా చదువుకుని మంచి ఉద్యోగం సాధించాలన్నారు.
మన మామూలుగా 40 ప్రకారం
మన కొత్తపేట హాస్పిటల్ మండపేట అంగడి నుంచి అండి గంగాస్పత్రి తణుకు నుంచి కూడా వచ్చాము.
మీరెక్కడమ్మా? జాగ్రత్త. మీరమ్మా? చూస్తున్నారా డాక్టర్ గారు? అదే ఎన్నోసార్లు ఇప్పుడు రావటం మీరు ఇక్కడికి? ఫస్ట్ టైం అమ్మా. ఓకే అమ్మా.
లీవ్ అన్నారు, డ్యూటీ లేవు. ఇప్పుడు అందరూ అదే చెప్తున్నారు. అందుకు వచ్చానండి తెలుసుకునే వెళ్దాం, మళ్ళీ ఏం చేయగలం మనం అన్ని చేద్దాం. సరే, టీవీ కూడా పనిచేస్తుంది, పనిచేస్తుంది. మెడికల్ సైడ్ వస్తూ ఉంటాయి కదా, ఏదో ప్రాథమిక కొంచెం అందరూ అంటే మెడికల్ కూడా బోర్ కొట్టకుండా ఆ టైప్ చేయండి. ప్రికాషన్స్ ట్రీట్ కొంచెం ట్రైన్ చేయడం, మోటివేట్ చేయడం. ఇప్పుడు బాగా చూస్తున్నారా? ఎప్పుడు జరిగింది మీకు అమ్మా? రాత్రి ఎన్ని గంటలకు వచ్చారు ఇక్కడికి? 6 గంటలు. డాక్టర్ అది అందరూ వచ్చారంటే మీకు అన్నీ చూసి చేశారమ్మా. నేనే ఇప్పుడెలా బాగుందా? ఎక్కడ ఏ ఊరు మీరు? గుందాల పిల్ల
ఇద్దరు పిల్లలు కూడా.
ఇంటికి చూసి పంపుతారు మరి కొంచెం. డాక్టర్ స్టోన్స్ స్కానింగ్ మన గవర్నమెంట్ ఉన్నాయి కదండి, ప్రైవేట్ స్కాన్స్ ప్రైవేట్ స్కాన్ లేవు. అన్ని సిజేరియన్సే కదా, అన్ని సిజేరియన్. ఫస్ట్ సిజేరియన్ అంటే ఆటోమేటిక్గా అన్ని సిజేరియన్స్ ఇంకా.
మనకి సివిల్ సర్జన్ ఒకటి సార్, చిన్నపిల్లల డాక్టర్లు లేకపోవడం చాలా ఇబ్బంది అవుతుంది సార్ మనకి. ఇక్కడ గతం నుంచి మీరున్న టైంలోనే అప్పుడు వేసారు, తర్వాత మళ్ళీ ఇప్పుడు వరకు లేకపోవడం. డెలివరీ అయితే బాగా చేస్తున్నారు వీళ్ళ కేసులు. వచ్చిన పిల్లల్ని వెంటనే వాళ్ళకి ఆర్థికంగా మనం ఏంటంటే మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రీ సౌకర్యం చేస్తున్నాం సార్. కానీ ఈ మెడికల్ ఖర్చులకి వాళ్ళు చిన్నపిల్లలు తట్టుకోలేక వాళ్ళు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు సార్. చిన్నపిల్లల డాక్టరు అలాగే సివిల్ సర్జన్ కూడా లేరు మనకి. ఆర్థోపెడిక్ అయితే రీసెంట్గా యాక్సిడెంట్ ఏదో అవుతుందని కొంచెం అవును సార్.
అది యాక్చువల్ సెలవులో ఉన్నాడు ఆయన. మనకి గన్నవరం ఆయన వస్తున్నారు.
దానివల్ల ఏంటంటే సిబ్బంది కూడా కొంచెం తక్కువ ఉన్నారు సార్. అది మెయిన్ ఏంటంటే మనకి గవర్నమెంట్ హాస్పిటల్లో చిన్నపిల్లల డాక్టర్లు మనకి తప్పనిసరి సార్.
పీడియాట్రిస్ట్ సివిల్ సర్జన్
మనకి ఎంత పెద్ద హాస్పిటల్ ఉందంటే మీ ఏఎంలోనే అది
ఉండాలి కంపల్సరీ. మరి గవర్నమెంట్ హాస్పిటల్కి వేరే సర్జను. ఇప్పుడు ఎవరున్నారండి సర్జరీకి?
ఎవరు లేరు సార్.
అసలు మెయిన్ సర్జరీ మనకి.
అది.
Monthly average 250 to 275. అంటే ఎప్పుడు బెడ్ ఆక్యుపెన్సీ ఎంత ఉంటుంది రెగ్యులర్గా?
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
రైతుల భూ సమస్యల పరిష్కారానికి రెవెన్యూ సదస్సులు దోహదపడతాయి. మండల తహసీల్దార్ ఐపీ శెట్టి వెల్లడి. కోనసీమ జిల్లా గుమ్మలేరులో పుంగనూరు ఆవు జననం. ఆవు దూడ జననం అరుదంటున్న పశు వైద్యులు. వెదురుపాక గీతా జ్ఞాన మందిరంలో భగవద్గీత ఆవిర్భావ దినోత్సవం. శ్రీకృష్ణ పరమాత్మకు అష్టోత్తర శతనామాలతో పూజలు. ఇవి పిలిచిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.